ఈరోజు మరి మన ఆదిలాబాద్ జిల్లాకే గర్వకారణమైన నగోబా ఆ, ఆ, దేవత జాతర అన్నది మనకు స్టార్ట్ అయింది. ఈ తొమ్మిదవ తారీఖు ఇప్పుడు పెద్ద ఎత్తున మెస్రం వంశస్థులు కానివ్వండి, ఆదివాసీలు అందరూ కూడా వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి రేపటి నుంచి మనకి జాతర మొదలవుతుంది కాబట్టి తొమ్మిదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్లను కోఆర్డినేట్ చేసుకొని, సో డ్రింకింగ్ వాటర్ సప్లై నుంచి టాయిలెట్స్ వరకు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఐటీడీఏ నుంచి కూడా స్టాఫ్ నందరినీ కూడా డెప్యూట్ చేసి revenue department, police department, I T D A, fire department, R W S department, engineering wings అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ శానిటేషన్, పంచాయతీరాజ్ వింగ్ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళని డిప్లాయ్ చేసి భక్తులందరూ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండడానికి ఒక హండ్రెడ్ సీసీటీవీ కెమెరాలు కూడా పెట్టడం జరిగింది. సో అందరు కూడా నిస్సంకోచంగా వచ్చి మరి నగోబా దేవత తల్లి దీవెనలు అందరూ కూడా పొందడానికి, వాళ్ళు ఏ విధమైన అసౌకర్యం లేకుండా ఉండడానికి ఏ ఏర్పాట్లు చేయాలో ప్రభుత్వాలు అన్నీ చేయడం జరిగింది. ట్వెల్త్ రోజు దర్బార్ కూడా ఉంది. దర్బార్ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికన్నా ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే కూడా వాళ్ళు దర్బార్లో సమర్పించుకునే విధంగా కూడా కౌంటర్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇన్వైట్ అయితే చేసిన మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ కానీ బట్ సేమ్ టైం అసెంబ్లీ కూడా నడుస్తూ ఉంది. మరి మేడం ఒకవేళ అక్కడ అసెంబ్లీలో మేడంకి సంబంధించిన ఏమైనా క్వశ్చన్స్ అవి ఇవి ఏమీ లేకపోతే మేడం కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.